ఆంగ్లేయులు తమ వ్యాపారాన్ని వ్యాప్తి చేసుకోవటానికి ఎప్పటి నుంచో వ్యాపారంలో ట్రాన్స్పోర్టేషన్ కార్యక్రమాలు చేస్తున్న బంజారాలను తొక్కిపెట్టాలనే ఉద్దేశంతో వీరిపై క్రిమినల్ యాక్ట్ను ఉపయోగించినారు. అంతేగాని నేరాలు చేస్తే నేరస్తులుగా మారలేదు వీళ్ళు. ఆంగ్లేయులు ఏదైతే చట్టాన్ని తీసుకువచ్చారో ఆ చట్టాన్ని ఉల్లంఘించినందుకు 1865లో ఏదైతే ఫారెస్ట్ యాక్ట్ చట్టాన్ని తీసుకువచ్చినారో ఆంగ్లేయులు, ఆ చట్టాన్ని ఉల్లంఘించినందుకు, ఆ చట్టాన్ని మీరు ఉల్లంఘించినారంటే మీరు క్రైమ్ చేసినారని, you are criminal, you did a crime అనే ఆలోచనతోటి క్రిమినల్ పట్టికలో చేర్పించడం జరిగింది. కానీ నేరం చేసి వీళ్ళను పట్టికలో చేర్పించబడలేదు అనేది ఒకటి. రెండవది, 1952లో క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ను భారత ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు అప్పటి హోమ్ మినిస్టర్ వల్లభాయ్ పటేల్ గారు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసినారు. అది Seshasayana Iyengar committee, Seshasayana Iyengar inquiry committee. ఆ ఎంక్వైరీ కమిటీ ఆలోచించి తమ యొక్క రిపోర్ట్లో వీళ్ళు నేరస్తులు కాదు, నేరస్తుల పట్టికలో తప్పుగా కొనియాడబడుతున్నారు కనుక వీళ్లను ముక్తి చేయాలని రికమెండ్ చేసినారు. అప్పుడు 1952లో లంబాడా గిరిజనులను, వీరితో సహా ఎరుకుల యానాదులను తమ యొక్క పట్టిక నుంచి, నేరస్తుల పట్టిక నుంచి తొలగించడం జరిగింది. అంతేకాదు, ఆ 1871 చట్టాన్ని టోటల్గా రద్దు చేసింది. అప్పుడు వీళ్ళందరూ ట్రైబల్గా మారింది. ఎప్పుడు 1952లోనే ట్రైబల్గా గుర్తించారు. కానీ రాజ్యాంగం గుర్తించలేదు కనుక, రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ గుర్తించలేదు కనుక వీళ్ళు ట్రైబల్గానే మిగిలిపోయింది, కానీ షెడ్యూల్డ్ ట్రైబల్గా గుర్తించబడలేదు. ఒకవేళ రాజ్యాంగం గుర్తించి ఉండి ఉంటే వీళ్ళు అందరూ క్రిమినల్ ట్రైబల్ అందరూ ఆంగ్లేయుల చేతిలో ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా బాగుపడేవాళ్ళు. అయితే మేమేమంటున్నామంటే, ఏ రకంగా అయితే జమ్మూ కాశ్మీర్లో 370ని తొలగించి వాళ్లకు ముక్తి కలిగించినారో, అదేవిధంగా 1 of 70 act, 71 act ఏదైతే ఉన్నదో దాన్ని రిపీల్ చేసిన తర్వాత మమ్మలను డిఎన్టీగా ఎందుకు నామకరణం చేసినారు? అవసరమే ఉంది.
మేము ఎప్పుడైతే నేరస్తులం కాదు అని నిరూపించబడిన తర్వాత మమ్మలను మా లిస్టులో మమ్మల్ని ఎందుకు పెట్టుకోలేదు? మీరు ఎందుకు మాతోటి చెలగాటమాడినారు? అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వము ఈ చిన్న తప్పిదం వల్ల మేము ఇంతటి వరకు అనుభవిస్తున్నాము. ఆంగ్లేయులు బాధ పెట్టినరు, మేము అనుభవించినాము. ఈ ప్రాంతంలో ఉన్న ఆంగ్లేయులు అదేవిధంగా అధికారం వచ్చిన తర్వాత, స్వతంత్ర భారతదేశం వచ్చిన తర్వాత కూడా మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాం. కావున మమ్మల్ని అందరినీ మరి షెడ్యూల్ ట్రైబులుగా గుర్తించాలా? భారతదేశంలో ఉండే ఈ జాతులు ఏదైతే ఉన్నాయో 200 జాతులకు వెళ్ళి ఇప్పుడు 175 జాతులను ఆల్రెడీ ఎస్సీలు గాను ఎస్టీలు గాను గుర్తించినారు. మిగిలిన 25 జాతులు మాత్రమే మిగిలి ఉన్నాయి. కొన్ని ప్రాంతంలో మిగిలి ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా షెడ్యూల్ ట్రైబ్ పట్టికలో తీసుకొని వచ్చి మమ్ములను ఆంగ్లేయులు విధించిన ఏదైతే చట్టం ఉన్నదో దాన్ని నిజంగా రిపీల్ చేసినట్టు దాని స్థానంలో మాకు ముక్తిని కల్పించాలని మేము ప్రధానమంత్రి గారిని కోరుతున్నాము. ఎందుకంటే ప్రధానమంత్రి గారు జమ్మూ కాశ్మీర్లో 370ని తొలగించి ముక్తి కలిగించినట్టు ఈ ఆంగ్లేయులు విధించిన ఏదైతే 1871 చట్టం నుంచి ఈ గిరిజనులను కూడా ముక్తి కల్పించాలని ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రధానమంత్రి గారిని ఈ banjara మరి ఇతర ట్రైబల్స్ ఎవరైతే క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ కింద కట్టుబడి ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ ముక్తి కల్పించాలని నేను ప్రధానమంత్రి గారిని ప్రార్థిస్తున్నాను.